ప్రియురాలు అలిగితే ప్రియుడు గ్రహించి అలక తీర్చాలి, అది రూల్. అయితే పెళ్లికి ముందు ఈ అలక ముద్దు ముద్దుగా బాగానే ఉంటాయి భార్యాభర్తలకు. మరిన్ని తరువాతే అలకలు కాస్త చిరాకులు పరాకులుగా వివాదంగా మారిపోతాయి. అందుకే అలుక సరదా మీకు, అదే వేడుక మాకు, కడకు మురిపించి గెలిచేది మీరేలే అంటూ కోపంకుండానే తన మనసులోని మాట చెప్పేశాడు సినీ కవి ఆరుద్ర. అలాగే అలిగిన భార్యను ఎలాగైనా బుజ్జగించాలనుకున్నాడు భర్త. తన ప్రేమ సముద్రంలో లేచిన ప్రణయ కలహానికి చెక్ పెట్టాలనుకున్నాడు. కానీ సీన్ సితార అయింది. అలిగిన తన భార్యకు వ్యాలంటైన్స్ రోజున ఖరీదైన బహుమతి ఇవ్వాలనుకున్నాడు. ఎలాగైనా ఆమె ప్రేమను పొందాలనుకున్నాడు. బాగా ఆలోచిస్తే ఆమెకు క్లారిటీ పిచ్చ ప్రేమ అని గుర్తుకొచ్చింది. అంతే, క్షణం ఆలోచించకుండా లగ్జరీ కారును కొనుగోలు చేశాడు. ప్రేమికుల రోజున 27 లక్షల రూపాయలు విలువ చేసే ఎస్యూవీని గిఫ్ట్గా ఇచ్చాడు. అయితే అది ఆమెకు నచ్చలేదు, తిరస్కరించింది. దీంతో భర్త గారు బాగా హర్ట్ అయ్యాడు. వెంటనే లక్షల విలువైన కారును చెత్త కుప్పలో పాడేశాడు. ఇంతకీ తన ఖరీదైన కారు ఆమెకు ఎందుకు నచ్చలేదో తెలిస్తే మొదట మగవారు వేస్తారు వేషాలు, పెళ్లిగా కాగానే చేస్తారు మోసాలు అనిపించక మానదు.